ఓం శ్రీ వైకుంఠపురవాసాయ శ్రీ వైకుంఠవల్లీ సమేతాయ శ్రీ వైకుంఠనాథాయ నమః.
పవిత్రమైన తామిరపరణి నది తీరాన వెలసి ఉన్నది తిరువైకుంఠం DivyaDesam. ఇది నూట ఎనిమిది దివ్యదేశాలలో ఒకటి. NavaTirupathi మరియు పాండ్యనాడు దివ్యదేశాలలో ప్రత్యేకంగా ఆరాధింపబడే పవిత్ర స్థలం. ఇక్కడ బ్రహ్ముడికి కనపడకుండా పోయిన సృష్టి రహస్యాలను తిరిగి అందించేందుకు స్వయంగా శ్రీమన్నారాయణుడు అవతరించారు. నవతిరుపతులలో ఇది సూర్యస్థలముగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి మూలవారు శ్రీ వైకుంఠనాథుడు అపూర్వమైన నిల్చున్న తీర్పులో కటాక్షమిస్తున్నారు. ఆయన తలపై ఆదిశేషుడు కవచంలా విరజిల్లుతున్నాడు. ఈ ఆలయ ఉత్సవరుడు Kallapiran అని ప్రసిద్ధి చెందాడు. ఒక సందర్భంలో దొంగ రూపంలో ప్రత్యక్షమైన పరమాత్మ. పూర్వం కాలదూషకుడు అనే ఒక భక్తుడు జీవించాడు. వృత్తిగా అతడు దొంగతనం చేసేవాడు. కాని దోపిడీ చేసిన దానిలో సగం ఆలయ సేవలకు, దాన ధర్మాలకు అంకితం చేసేవాడు. ఒకరోజు రాజభవనంలో దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అతని సహచరులందరూ బంధించబడ్డారు. ఆ క్షణంలో స్వయంగా భగవంతుడు దొంగ రూపం ధరించి రాజు ముందు నిలబడి ధైర్యంగా అన్నాడు, ఒక ప్రజాస్వామి బతికేందుకు దొంగతనం చేయాల్సిన పరిస్థితి వస్తే అది రాజు తన ధర్మాన్ని నిర్వర్తించలేదనే సాక్ష్యం. కాబట్టి నేను దోషి కాను. ఆ తేజస్సును చూసి రాజు ఆశ్చర్యపోయాడు. ఇతడు సాధారణ దొంగ కాదని గ్రహించాడు. మీరు ఎవరో నాకు చూపించాలి అని వినమ్రంగా కోరాడు. వెంటనే భగవంతుడు తన నిజస్వరూపమైన శ్రీ వైకుంఠనాథుని దర్శనమిచ్చాడు. రాజు శరణాగతి చేశాడు. ప్రజలు ఆనందించారు. అప్పటి నుండి ఆయనను Kallapiran అని పిలిచారు. భక్తుల మనసులు దోచే కృష్ణమూర్తి. తమిళమాసం థై మొదటి రోజున కళ్ళపిరాన్కు వరుసగా నూట ఎనిమిది పట్టు పోరువలు అర్పిస్తారు. అలంకరించిన అనంతరం స్వామి ధ్వజస్తంభాన్ని ప్రదక్షిణ చేస్తాడు. ఆ తరువాత ఒక్కొక్క పోరువను విప్పి భక్తులకు కళ్లతిండిగా చూపిస్తారు. ఆ రోజు నూట ఎనిమిది దివ్యదేశాల యావత్తు దేవతలు.